శివరాత్రి అంటే కాశీ గురించి మాట్లాడుకోవాలి. ముక్తి క్షేత్రం. మొన్న గాయత్రి మంత్రంలో జీవన ముక్తి గురించి మాట్లాడాం. ప్రాణము ఉండగానే ముక్తి మార్గాన్ని ఎంచుకోవడం. సో గాయత్రి మంత్రంలో ఉండే శక్తి అలాంటిది. మరి ఇప్పుడు మీరు కాశీకి చాలామంది వెళుతూ ఉంటారు. కొంతమంది అయితే ఇక్కడ వాళ్ళకున్న ఆస్తులను అమ్మివేసి కాశీలో ఇల్లు కట్టుకొని నివసించే వాళ్ళు కూడా ఉన్నారు. చాలామందే ఉన్నారు, మన telugu వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు వీళ్ళు కాశీకి వెళతారు అంటే శివుడి క్షేత్రము కదా, కాబట్టి అక్కడ ఉంటే మనకు పుణ్యము అన్న ఆలోచన ఏమైనా ఉంటుందా అంటే, ఇప్పుడు కాశీలో మీరు మణికర్ణికా ఘాట్కి వెళ్ళారు అనుకోండి, మీకు ఎక్కడ చూసినా కూడా మీకు శవాలను వీళ్ళు తగలబెడుతూ ఉంటారు. మీరు ఒక డీప్ మెడిటేషన్లోకి వెళ్ళి ఈ శవాలు కాలుతూ ఉంటాయి చూసారా, వాటిని గమనించారు అనుకోండి, మీకు ప్రతి ఒక్క శవము కాలుతున్నప్పుడు అందులో నుంచి వస్తున్న అగ్ని జ్వాల, అందులో మీకు శివుడు కనిపిస్తాడు. శివుడు అంటే ఎవరు? కాలభైరవుడు కనిపిస్తాడు. కాలము అంటే మన జీవితాలను నిర్దేశించేది ఏమిటంటే కాలం. సో మనం పుడతాము, జీవిస్తాము, మరణిస్తాము. ఈ మూడు ఫ్యాక్టర్స్ కూడా కాలానికి సంబంధించిన ఒక విషయం. కాబట్టి అక్కడ కాలభైరవుడి యొక్క వ్యాలిడేషన్, సర్టిఫికేషన్ అంటే ఈ ఫలానా జీవి ఎలా జీవించాడు, ఎన్ని పాపాలు చేశాడు, ఎన్ని పుణ్యాలు చేశాడు. అంటే నేను చేసిన పుణ్యము నాకు పుణ్యంగా అనిపిస్తుంది, ఇంకొకళ్ళకి అది పాపంగా అనిపిస్తుంది. కానీ అదే కాలభైరవుడు ఆ సర్టిఫికేషన్ చేస్తున్నప్పుడు ఆయనకి తెలిసి ఉంటుంది నువ్వు నీ జీవితాన్ని ఎలా జీవించేవు అని చెప్పి. సో లిటరల్గా మీరు శివుడిని చూడొచ్చు, శివుడు కనిపిస్తాడు, కాలభైరవుడు కనిపిస్తాడు. అంటే ఈ నవగ్రహాలు అనండి, మీకు అష్ట దిక్కులు అనండి, వీటిని పాలించేవాడు, మనిషి జీవితాన్ని కంట్రోల్ చేసేవాడు కాలభైరవుడు. అలాగే మీకు కాళికామాత అని అంటాం. అంటే మీకు women factor, men factor, అంగ్ ఇంగ్ అనబడే ఫ్యాక్టర్. సో ఇక్కడ మీరు చూసారనుకోండి, ఈ వ్యాలిడేషన్ అంటున్నాను చూసారా, కాశీకి వెళ్ళే వాళ్ళు ఒక రకమైన మానసిక స్థితితో వెళ్ళాలండి. మీరు మామూలుగా రైల్వే స్టేషన్లో దిగారు, బయటికి వెళితే ఒక పెద్ద సంతలా ఉంటుంది, ఒక పెద్ద మార్కెట్ లాగా, బజారులా ఉంటుంది. ఎక్కడ చూసినా జనాలు, హడావిడి, ట్రాఫిక్ జామ్. అబ్బా ఇది ఏంట్రా కాశీ అని అనుకున్నారు అనుకోండి, మీరు ఆ కాలభైరవుడి యొక్క తత్వాన్ని మిస్ చేస్తారు. అంటే మీరు ఒక టైం మిషన్లో వెళ్ళి కాశీని చూసినప్పుడు ఎన్నో అద్భుతాలు కనిపిస్తాయి. చెప్తున్నాను కదా, ఒక ముక్షి క్షేత్రం, ఎవరో మరణించారు, వాళ్ళ అస్థికలను తీసుకువెళ్ళి కాశీలో కలపాలని మీరు వెళ్తారు, మీ పని చేసుకుంటారు, పూజలు అవుతాయి, తిరిగి వచ్చేస్తారు. కానీ నేను ఒక 3 రోజులు 4 రోజుల పాటు కాశీలో ఉంటే నా అనుభవం ఎలా ఉంటుంది అంటే మీకు ఎటువంటి అనుభవం ఉండదండి, అన్లెస్ మీరు ఈ కాలభైరవుడి తత్వాన్ని తెలుసుకుంటే.
అంటే మీకు ఒక అఘోరి కనిపిస్తారు. సో ఇప్పుడు ఈ అఘోరి ఎవరో అని ఆలోచించారు అనుకోండి, ఒక శవం మీద ఈయన కూర్చొని ఉంటాడు, ఏవో పూజలు చేస్తూ ఉంటాడు. చాలామంది ఏం మాట్లాడతారు, వీళ్ళు శవాలను కూడా తింటారండి అంటే ఒక పెద్ద హోమగుండం ఉంటుంది, అందులో ఈ శవాన్ని వేసేసి దానిని కాల్చుకు తింటారు కదా, ఇంత ఘోరమైన వాళ్ళు, క్యానబల్స్, వీళ్ళు నరరూప రాక్షసులు, రాక్షసులే కదా మనుషుల్ని తింటారని చాలామంది చెప్తారు. మరి ఈ ప్రక్రియ అలా ఉంటుందా? మీకు అఘోరీస్ ఎందుకు ఈ పనులు చేస్తారంటే ప్రతి ఒక్క శవం దగ్గర వీళ్ళు వెళ్ళరండి. అంటే వీళ్ళు ఆ శవాన్ని గమనించినప్పుడు వీళ్ళు జీవనముక్తి సాధించిన వాళ్ళ. ఇది కూడా అంటే ఒక మామూలు మనిషి వీడు జీవనముక్తిని సాధించాడా అంటే వాడు జీవించిన విధానం, తన జీవితంలో ఎప్పుడు ఎటువంటి అపకారం ఎవరికి చెయ్యకుండా ఒక కామన్ మ్యాన్గా జీవించిన వాడు ఒక అఘోరికి తెలుస్తాడు, ఇతనిలో శివుడు ఉన్నాడు, సో ఇతను జీవనముక్తి పొందాడు. దీనికి వేద మంత్రాలు, గాయత్రి మంత్రాలు ఇన్ని చదివితేనే మనకు జీవనముక్తి అంటే ఇక్కడ శివుణ్ణి ఉంచుకొని పవిత్రంగా జీవించిన వాళ్ళందరూ కూడా జీవనముక్తి పొందిన వాళ్లే కదా. కాశీలో ఒక తత్వం ఉంటుందండి. ఇప్పుడు ఒక వ్యాపారి, ఇతను కల్తీ చేస్తూ వ్యాపారం చేస్తూ ఉంటాడు, లక్షలు లక్షలు సంపాదిస్తూ ఉంటాడు. ఒక స్టేజ్లో నేను నా పాపాన్ని కడిగేసుకోవాలి, కాశీకి వెళ్ళాలి అని చెప్పి భావిస్తాడు. నేరుగా వెళతాడు, పవిత్ర గంగలో స్నానం చేస్తాడు, తిరిగి వస్తాడు, మళ్ళీ ఇదే కల్తీ వ్యాపారమే, మళ్ళీ డబ్బు సంపాదిస్తాడు. కానీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కాశీదాకా వెళ్ళి గంగా స్నానం చేసి నేను పవిత్రుణ్ణి అయిపోయానని భావించి మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చి ఇదే కల్తీ వ్యాపారం చేశారనుకోండి, మీకు దెబ్బ ఎలా తగులుతుంది అంటే మీకు జీవితాంతం ఇతను బాధపడే ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రేమ్ గారు కాశీకి వెళ్ళకపోతే బెటర్ కదా అంటే, ప్రతి ఒక్క మనిషిలో ఒక కాశీ ఉంటుందండి, ప్రతి ఒక్క మనిషి ఆత్మలో శివుడు ఉంటాడండి, కాలభైరవుడు ఉంటాడు. మీరు అక్కడికి వెళ్ళక్కర్లేదు, ఆ కాశీయే మీ దగ్గరికి వస్తుంది, ఆ కాలభైరవుడే మీలో ఉంటాడు. అప్పుడు మీరేం చేస్తారు? కాబట్టి అత్యంత పవిత్రమైన జీవితాన్ని జీవించాలి, ఎప్పుడు కూడా మంచి గురించి ఆలోచిస్తూ జీవించాలి. అలాంటి వాళ్ళు కాశీకి వెళ్ళారు అనుకోండి, ఒక అఘోరీని చూసినా కూడా మీకు అద్భుతమైన అనుభవం. అంటే ఇదేదో పుస్తకాలు చదివేసి వేదాలు చదివేసి మాట్లాడడం లేదండి, స్వయ అనుభవం. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఎలాంటి ఒక యాటిట్యూడ్తో, ఎలాంటి ఒక మైండ్ సెట్తో వెళ్తున్నారో మీరు క్లియర్గా ఆలోచించారనుకోండి, అందరూ కూడా మణికర్ణిక ఘాట్ దగ్గరికి వెళ్ళరండి, భయపడిపోతారు. ఎందుకంటే మీకు అక్కడ వందల సంఖ్యలో మీకు శవాలు కాలుతూ ఉంటాయి, ఆ సన్నివేశము ఆ దృశ్యమే భయంగా ఉంటుంది. కానీ ఒక్కసారి మీరు గమనించారంటే ప్రతి ఒక్క శవము దగ్గర మీకు శివుడు కదలాడుతూ ఉంటాడు, కాలభైరవుడు మీకు సర్టిఫికేషన్ ఇస్తూ ఉంటాడు, నువ్వు ఎలా జీవించావని చెప్పి వాళ్ళు అక్కడ నిర్ధారిస్తారు. దీనినే మనము మోక్షక్షేత్రం అంటాం. కాబట్టి కాశీకి వెళ్ళడము ఈ ప్రపంచంలోనే ఓల్డెస్ట్, అంటే మీకు ఏన్షియంట్, మీకు ఎగ్జిస్టింగ్ సిటీ అని చెప్తారు. ఇంతవరకైనా పాత నిర్మాణాలు, ఒక గంగా నది, ఎటు చూసినా కూడా హోమాలు, మీకు యాగాలు, ఇటు మీకు మణికర్ణిక ఘాట్, ఇదంతా ఏంటి? కాశీ అంటే ఒక శ్మశానములాగా మీకు కనిపిస్తుంది. ఇందులోకి మీరు వెళ్ళారనుకోండి, డెప్త్గా వెళ్ళారనుకోండి, ఆటోమేటిక్గా మీరు ఎవరిని చూడడానికి ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు అక్కడ కనిపిస్తారు. వాళ్ళు మీరు మంచివాళ్ళా కాదా, మీరు మీ జీవితంలో పాపాలు ఎన్ని చేశారు, పుణ్యాలు ఎన్ని చేశారు, ఇవాళ ఎందుకు మీరు కాశీకి వచ్చారు, కాశీకి రావడానికి కారణం ఏంటి, ఇక్కడ మీరు ఎలాంటి ఒక మైండ్ సెట్లో ఉన్నారు, మీరు ఏమైనా విహారయాత్ర చేయడానికి వచ్చారా, టూరిజం కోసం వచ్చారా, లేదా ఆ శివతత్వాన్ని తెలుసుకోవడానికి వచ్చారా, వాళ్ళు అక్కడ గమనిస్తూనే ఉంటారు. కాబట్టి కాశీకి వెళ్ళడము అనేది ఒక మామూలు విషయం కాదండి. కాశీకి వెళ్ళాలనుకున్నప్పుడు మీరు మామూలుగానే ట్రైన్ టికెట్ తీసుకోవచ్చు, కానీ మీ మైండ్ సెట్, మీ మానసిక స్థితి ఎలా ఉంటుంది అంటే, మీరు ఒక టైం మిషన్లో ఒక 1500 సంవత్సరాలు, 2000 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి మీరు అప్పుడు కాశీ ఎలా ఉండేది, అక్కడ ఎంతెంతమంది యోగులు ఉండేవాళ్ళు, సన్యాసులు ఉండేవాళ్ళు. ఇవాళ ప్రపంచంలో మీకు బాబా బ్లాక్ షిప్ అంటారు చూసారా, ఎవరు నిజమైన బాబా, ఎవరు బ్లాక్ షిప్ మీకు తెలియదండి. ఎవరు సాధువులు, ఎవరు బెగ్గర్స్, అడుక్కునే వాళ్ళు, మీకు ఏ తేడా ఉండదు. అందరూ కాషాయం వేసుకునే తిరుగుతూ ఉంటారు. సో వీళ్ళని మీరు కనిపెట్టడం అనేది వాళ్ళ తేజస్సు, ఆ కరిష్మాని చూసి మాత్రమే మీరు తెలుసుకోవచ్చు. ఎంతోమంది సాధువులు ఉంటారు, వాళ్ళకి మీరు ఒక 100 రూపాయలు ఇస్తే డబ్బు ముట్టుకోరండి. అలాంటి జీవితాన్ని జీవించే వాళ్ళు వందలలో మీకు కాశీలో కనిపిస్తారు. కాబట్టి ఇవాళ శివరాత్రి అని మనం మాట్లాడుతున్నాం అన్నప్పుడు ఆటోమేటిక్గా మన ఆలోచనలు కాశీ వైపు వెళతాయి. మీలో ఎంతోమంది కాశీ వెళ్ళుంటారు. కాశీ వెళ్ళినప్పుడు గంగా స్నానము చేస్తున్నప్పుడు మీరు అనుభవించిన ఆ తీరు ఉంది చూసారా, మీ స్వయ అనుభవం మీకు చాలా విచిత్రంగా ఉంటుంది. ఒక్కసారి మీరు కాశీ తత్వాన్ని తెలుసుకుంటే, ఇదంతా ఏమిటంటే శివతత్వము. కాశీలో ఉండే శివుడు ఎలా ప్రవర్తిస్తాడు అంటే శివోహం శివోహం. కాబట్టి మీరు ఎవరైనా కాశీలో ఉన్నవాళ్ళు చాలామందే ఉన్నారు, మన telugu వాళ్ళు ఉన్నారు, ఈ వీడియో కూడా చూస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా కాశీకి వెళ్ళాలి అనుకుంటే, ఆ ముక్తి క్షేత్రానికి వెళ్ళాలి అనుకుంటే, మీరు జీవన ముక్తిలో ఉన్నారా లేదా ముక్తి పొందడానికి ప్రయత్నాలు చేస్తున్నారా? పవిత్ర గంగలో స్నానం చేయడం మీకు ఒక దగ్గర కాలవలా ఉంటుంది, కానీ అక్కడ కూడా మీరు పవిత్ర గంగను చూడగలిగారు. ఎటు చూసినా కూడా అరుపులు, కేకలు, గొడవలు, అందులో కూడా మీరు శివతత్వాన్ని చూడగలిగారు అనుకోండి. ఇదే మనకు పరీక్ష. ఈ పరీక్షలో పాస్ అవుతామా ఫెయిల్ అవుతామా అనేది మన మనసుకు సంబంధించింది. నేను స్వయంగా ఆ శివుణ్ణి శివోహం శివోహం అంటే పరిపూర్ణమైన ఆనందాన్ని, అలాంటి ఒక మైండ్ సెట్తో ఉన్నవాళ్ళు కాశీకి వెళ్ళినప్పుడు మీకు అనుభవం వేరేలా ఉంటుంది. స్వయంగా మీరు శివుడినే చూసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పవిత్ర శివరాత్రి రోజున ఈ విషయాలన్నీ ఎందుకో మాట్లాడాలనిపించింది. మరి మీరు ఎవరైనా కాశీకి వెళ్ళారా? ఎన్నిసార్లు వెళ్ళారు? మీ అనుభవం ఎలా ఉంది? ఒకసారి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.